Welcome to K L nine news. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పై న్యాయవాది రాకేష్ కిషోర్ దాడికి పాల్పడడం బాధాకరమని పెందుర్తి బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై న్యాయవాది రాకేష్ కిషోర్ దాడికి పాల్పడడం బాధాకరమని పెందుర్తి బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బోనాల యేసు జోసెఫ్, ప్రధాన కార్యదర్శి తోట సుబ్బారాయుడు మాట్లాడుతూ భారత ప్రధాని న్యాయమూర్తిపై అమానుషంగా దాడికి పాల్పడడం తీవ్రంగా న్యాయస్థానం పరిగణించి ఆ న్యాయవాదిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు మంతెన అప్పారావు, కల్పన, అప్పలసూరి, జీవన్ కుమారు, రాఘవులు మరికొంతమంది ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎంత అత్యున్నత స్థానం ఉందనేది ప్రజాస్వామ్యం అందరూ గమనించాల. అటువంటి అత్యున్నత న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగుతున్నటువంటి బిఆర్ గవాయ్ మీద కోర్టులో జరగడము ఇది అమానుషము, అవమానకరము. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే ఈ భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానం. అలాంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయ న్యాయమూర్తికే రక్షణ లేనప్పుడు సామాన్యుడికి రక్షణ ఏముంటుంది? ఉదాహరణకి మీకు తెలుసు, అనేక రాష్ట్రాల్లో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, అంబేద్కర్ విగ్రహాల మీద కాల్చేస్తున్నారు. అలాగనే గిరిజన గిరిజనులను చూడకుండా చిన్నపిల్లలు కూడాను లైంగికంగా వేధిస్తున్నారు. ఉద్యోగంలో ఉన్నటువంటి దళితులు కూడాను స్త్రీలను వేధిస్తున్నారు. ఉద్యోగంలో ఉన్నటువంటి మరిటువంటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడాను వేధిస్తున్నారు. అలాగనే ప్రజాస్వామ్య